నమస్తే అన్నలు, మేమైతే మంచి మార్కెట్కి వచ్చినాం, చేపల మార్కెట్. ఇక అందరు బాగున్నారా? ఇదైతే అడ్రస్ ఫ్యాషన్ దగ్గర ఉన్నది, మీకు పెడతాము. ఇగో దుబాయ్లో రొయ్యలు గిట్ల ఉంటాయి. ఇవి రొయ్యలు, ఫ్రెష్ రొయ్యలు. ఇగో చేపలు అయితే ఇట్లుంటాయి. ఇగో చేపలు అంటే మీకు ఎంతమందికి ఇష్టం చూడుర్రి. ఒక్కొక్క చేపలు ఒక్కొక్క రేటు ఉంటాయి ఇవి. ఇంకో అన్నిటికన్నా చాలా పెద్ద చేప ఫిష్ ఇది చూడుర్రి. ఇవన్నిటి పేరు ఇదైతే మన రవ్వు అంటారు, ఎర్రవారలు అవి ఉన్నాయి కదా ఉంటాయి. చేపలు అంటే మీకు ఎంతమందికి ఇష్టం? ఫ్రెష్ చేపలు ఇవి. హోల్సేల్ దుకాన్ చూడండి. అయ్యో సరేనా, సరేనా, చేపల దుకాణానికి వచ్చినావా?
హాయ్. చేపలు తీసుకోవాలి.
ఇంకో సాయలన్నా నేను ఇద్దరం కలిసి చేపల దుకాణానికి వచ్చినాం, చేపలు తీసుకుంటున్నాం మేమైతే. మా చేపలు అయితే వాళ్ళు కట్ చేస్తుండ్రు లోపల. ఇంకా మేమైతే రవ్వులు తీసుకున్నాం ఇట్లాంటి, ఇది రవ్వ అంటారు కదా. మొట్ట చేపలు లేవు ఫ్రెండ్స్ ఇక్కడ, అవే తీసుకుంటుంటే. కానీ ఇంకా అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక్కడైతే అడ్రస్ ఫ్యాషన్ సైడ్ ఇది. అప్పుడప్పుడు చేపలు తింటే మంచిది హెల్త్కి. చికెన్ మటన్ కాకుండా ఫిష్ కూడా తినుండ్రి. మీ అందరికీ తెలుసు కదా ఫిష్, ఒక్కో ఫిష్ ఎంత పెద్దగా ఉంది చూడుర్రి ఫ్రెండ్స్. బాప్రే బాప్రే బాప్రే.
అన్న ఫ్రై కర్రీ, ఫ్రై కరేగా.
మీ అందరి కోసం మళ్ళీ ఒకసారి చూపెడుతున్నా చేపల మార్కెట్లో.
అట్లా
ఓకే, ఇక్కడ ఫ్రై చేసి కూడా ఇస్తున్నారు మంచిగా కదా.
గిల్లి
వీటిని ఏమంటారు ఫ్రెండ్స్ చూడండి మీరైతే, మాకైతే తెలియదు ఇవి ఏమంటారు వీటిని. మీకు వాళ్ళ తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఇవి అసలు ఏంటి కూడా తెలియదు. ఓకే, మరి ఇది బాగానే ఉన్న చేపలు అయితే రొయ్యలు. మీకు ఎంతమందికి తెలుసు రొయ్యలు చేపలు ఇవన్నీ, వీటి పేరు ఏంటిది మీరు మాత్రం కామెంట్స్ చేయండి. రేటు కూడా ఇట్లా పెట్టారు ఇక్కడ. ఓకే, ఒకవేళ ఆన్లైన్లో ఉన్న వాళ్ళు వచ్చి తీసుకోవాలనుకుంటే తీసుకోండి. మీరు ఎక్కడ అని చెప్తే మేము అడ్రస్ చెప్తాం. ఇది గీ చేప అయితే ఇది లోపల శని ఉన్నట్టుంది, గుడ్లు ఉన్నట్టున్నాయి. టూనా చేప అన్నట్టు ఇది. ఈ కొంగమూతి చేప అంటారు కదా మనది, చందమామన ఏమంటారు చెప్పండి ఫ్రెండ్స్. ఒక్కొక్క చేప కళ్ళు కూడా ఎంత ఎర్రగా ఉంది ఇది. చూస్తుర్రా, ఐస్లో పెట్టి అమ్ముతుర్రు. దుబాయ్లో అయితే ఇట్లే ఉంటుంది. మరి ఇంతకన్నా ఎక్కువ అవి అయితే ఉంటాయి ఫ్రెష్. ఫ్రెష్ మా బంగారు మార్కెట్లో ఫ్రెష్ దొరుకుతాయి, కాకపోతే ఇవి కూడా ఫ్రెష్. చేప ఓకే అన్న, బాయ్.